Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని లైట్గా పసుపు వేసి నేను ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా చేపించిన ప్రాన్స్. అండ్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, నేను తక్కువ తీసుకున్నాను ఫ్రై కాబట్టి. అలాగే ఆనియన్స్ ఫ్రెండ్స్, చక్కగా సన్నగా తరిగాను. ఇవి ఫ్రై అంటున్నారు, ఆనియన్స్ ఏంటి అనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రై అయినా కూడా లైట్గా ఆనియన్స్ అనేవి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి కొంచెం కలుపుకోవడానికి రావాలి కదా, అందుకని ఫ్రెండ్స్. అలాగే నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఫ్రెండ్స్. అలాగే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసి నేను పెట్టుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేసుకుందాం ఫ్రెండ్స్. లైట్గానే వేసుకోవాలి, ఎందుకంటే అది ఫ్రైకి కాబట్టి. ఫస్ట్ ఆల్రెడీ ప్రాన్స్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కాబట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందుకని నేను లైట్గానే ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాన్స్ అనేవి అందులో వేసేసుకోవాలి. ఇందులో పసుపు అనేది ఎందుకు వేస్తారంటే ఆ నీసు వాసన అనేది పోయి ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే ఈ పసుపు అనేది మనం వేస్తాము. ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై అయినా కూడా మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఉండాలి. అదిగో ఫ్రెండ్స్, చూసారుగా, వాటర్ మనం ఏం వేయలేదు, అయినా కూడా ప్రాన్స్ అనేవి ఎలా వాటర్ వస్తుందో ప్రాన్స్లో చూస్తున్నారు కదా. ఈ వాటర్ అంతా చక్కగా ఎగిరిపోవాలి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, చక్కగా వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదా ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ కోసం నేను కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను. అలాగే మీరు ఒకవేళ ఆయిల్ తక్కువ తినేటట్లయితే కనుక మీరు కొంచెం తక్కువే వేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ప్రాన్స్ చాలా ఇష్టంగా తింటారు సార్ ఫ్రెండ్స్. మాకైతే ఇక్కడ చాలా రేరు, ఇటు సైడ్ దొరకవు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్.
ప్రాన్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారుగా ఫ్రెండ్స్, చక్కగా ఎర్రగా ఎలా అయిపోయినాయో. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ఇందులోనే డైరెక్ట్గా వేసేసుకుందాం. ఇలా వేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఎర్రగా వేపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు చక్కగా ఆయిల్లో ఎగిపోయాయి. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం అది పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఈ ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ని యాడ్ చేసేసుకుందాం. దీని మీద కొంచెం ముందుగా మనం రెడీగా పెట్టుకున్న కొత్తిమీరని దాని మీద అలా జల్లుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఒక 2 సెకండ్స్ అలా కొంచెం లైట్గా ఆ ఉప్పు కారం దానికి పట్టేలాగా ఒక 1 or 2 minutes అలా ఉంచుదాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని నీట్గా బౌల్లోకి తీసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి ప్రాన్స్ ఫ్రై. సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఉట్టిదైనా తినొచ్చు, లేదా సాంబార్లోకైనా నంచుకోవచ్చు, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, bye.